హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back to Yr kitchen. ఇది పాతకాలపు నాటి వంటలండి. మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసి పెడతారు ఇవి ఎక్కువగా. ఇవి తినడం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళు. సో ఎలానో ఏంటి అనే ప్రాసెస్ మనం తెలుసుకుందాం. ఆడపిల్లలు మెచ్యూర్ అయిన టైంలో ఇది వాడడం వల్ల వాళ్ళకి నడుము నొప్పులు అలాంటివి ఏమీ ఉండవండి. ఇది తింటే ఫ్యూచర్లో వాళ్ళకి ఎటువంటి నడుము నొప్పులు ఉండవు. చిన్న పిల్లలకు కూడా బాగా ఉపయోగపడుతుంది. కప్పున్నర రాగిపిండి తీసుకుందాం. సో పిండి అయితే బయట స్టోర్లో దొరుకుతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్తో కొంచెం కొంచెం స్ప్రెడ్ చేసుకుంటా కలుపుకుందామండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో సగానికి సరిపడా నీళ్లు తీసుకొని పైన ఒక క్లాత్ అండి, సిల్క్ క్లాత్ అయితే వాడొద్దు, కొంచెం మందపాటి క్లాత్ వాడండి. దాన్ని ముడేసుకుందాం. ముడి తీసుకోవడానికి వీలుగా ఉండే ఉక్సు ముడేసుకోండి, సరిపోతుంది. తరువాత మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది కొంచెం కొంచెం కలుపుకున్నది దాని మీద వేసుకోవాలి. ఆవిరికి ఉడికితే చాలా బాగుంటుంది. ఇది వచ్చి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తినొచ్చు, చిన్న పిల్లలకి ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. ఇది తినడం వల్ల ఏంటంటే వాళ్ళంతా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు, మనం కూడా తిన్నామంటే అంతే స్ట్రాంగ్గా ఉంటామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి. సో క్లాత్ ఉంటే కొంచెం ఇలా క్లోజ్ చేసేసి పైన ఒక మూతలాగా పెడదామండి, గిన్నె ఆవిరిపోకుండా ఉంటుంది. సో సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడదాం. చూసారు కదా, ఈ విధంగా కొంచెం అయితే ఉడికింది, ఇంకా ఉడకాలండి. మొత్తం ఉడికితే చాక్లెట్ కలర్లోకి వస్తుంది. సో కొంచెం అయితే ఇంకా తెల్లగా ఉంది కాబట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ are 10 minutes ఉడకబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఉడికిన తర్వాత ఈ కలర్లోకి వస్తుందండి. ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుందాం అంతా. కప్పు బెల్లం అండి, తురుముకున్న బెల్లము, కొబ్బరి పొడి, నెయ్యి అండి. ఇష్టం లేని వాళ్ళు యాడ్ చేసుకోకపోయినా పర్లేదు, మా ఇంట్లో ఎక్కువగానే తింటారు కాబట్టి మేము నెయ్యి యాడ్ చేసుకున్నాం. సో ఇదంతా బాగా కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే క్వాంటిటీతో బెల్లం, కొబ్బరి పొడి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఆడపిల్లలకు మాత్రమే కాదండి, చిన్నపిల్లలకి మగపిల్లలకి కూడా వారానికి 2 సార్లు పెట్టారంటే చాలా బలంగా ఉంటారు. ఈ రెసిపీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తినొచ్చండి, తినవలసిన రెసిపీ కూడా. ఇలా ఉండల్లాగా చేసుకుందాం, లడ్డూల్లాగా. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆవిరి మీద ఉడికిచ్చాం కదా, అందువలన. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ కదా.
అలా కలుపుకొనైనా తినొచ్చు, ఇలా ఉండలు చేసుకొనైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఆ వేడి మీద వేసామంటే బాగా కలిసిపోతుంది. ఇలా వేడి మీద ముద్దలు చేసి పెట్టారంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఆవిరి మీద ఉడికిస్తాం కాబట్టి ఒక్కరోజు పాటే నిల్వ ఉంటుందండి, మరుసటి రోజుకి ఉండదు. సో ఆ రోజు తినేస్తేనే బెస్ట్ అనేది నా ఫీలింగ్. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.